వరంగల్ మున్సిపల్ కార్పొరేషన్ పద్నాలుగవ డివిజన్ పరిధిలోని ముసలమ్మకుంట గ్రామ శివారులో నూతన మామిడి పండ్ల మార్కెట్ను రాష్ట్ర అటవీ పర్యావరణ దేవాదాయ శాఖల మంత్రి కొండా సురేఖతో కలిసి ప్రారంభించిన వర్ధన్నపేట ఎమ్మెల్యే కేఆర్ నాగరాజు. తొలుత అధికారులు మంత్రి సురేఖను ఎమ్మెల్యే నాగరాజులకు ఘన స్వాగతం పలికారు. మంత్రి సురేఖ, ఎమ్మెల్యే నాగరాజు గార్లకు అర్చకులు పూర్ణకుంభంతో స్వాగతం పలికారు. అనంతరం పూజా కార్యక్రమం నిర్వహించి రిబ్బన్ కట్ చేసి మార్కెట్ను ప్రారంభించిన మంత్రి సురేఖ, ఎమ్మెల్యే నాగరాజు. తదనంతరం రైతుల దగ్గర నుంచి తీసుకొని వచ్చిన మామిడి పండ్లను వ్యాపారస్తులు కొనుగోలు ప్రారంభించారు. మామిడి పండ్లను ఎక్కువ ఉత్పత్తి చేస్తున్న పెద్ద ఆసామి నిమాని శేఖర్రావుని శాలువాతో సత్కరించిన మంత్రి సురేఖ, ఎమ్మెల్యే నాగరాజు. ఈ కార్యక్రమంలో జిల్లా collector Satyasharadadevi, additional collector Sandhyarani, R D O, Congress నాయకులు తదితరులు పాల్గొన్నారు.
नमोऽस्तु ते। दीपज्योतिः परब्रह्म दीपज्योतिर्जनार्दनः दीपज्योतिः परब्रह्म दीपज्योतिर्जनार्दनः दीपो हरतु मे पापं सन्ध्यादीप नमोऽस्तु ते।
హార్టికల్చర్ జాయింట్ డైరెక్టర్ గారిని కూడా
शुभं कुरु त्वं कल्याणम् आरोग्यं धनसम्पदः। शुभं कुरु त्वं कुरु त्वं कल्याणम् आरोग्यं धनसम्पदः। शुभं कुरु त्वं कल्याणम् आरोग्यं धनसम्पदः। शत्रुबुद्धि विनाशाय दीपज्योतिर्नमोऽस्तु ते। दीपज्योतिर्नमोऽस्तु ते। दीपज्योतिः परब्रह्म दीपज्योतिर्जनार्दनः दीपज्योतिः परब्रह्म दीपज्योति।
అద్భుతమైనటువంటి విషయాలు తెలియజేసినటువంటి ఈనాటి మన కార్యక్రమ ముఖ్య అతిథి గౌరవనీయులు శ్రీమతి కొండా సురేఖ గారు, తెలంగాణ తాజా పండ్లను కొనుగోలు
సోదరిమణి కొండా సురేఖ గారికి పర్యాటక మరియు శాఖ మంత్రులు, అలాగే పెద్దలు డిస్ట్రిక్ట్ కలెక్టర్, అలాగే సోదరి corporator fourteen division Sulochana, additional collector గారు, జేడి మార్కెటింగ్ అండ్ ఆర్డీఓ గారు, సోదరుడు ఛాంబర్ ఆఫ్ కామర్స్ రవీందర్ రెడ్డి గారికి, మిగతా సాంబయ్య పాత మిత్రుడు సాంబయ్య గారికి, మీరు ఏ డివిజన్ సోదరు ఏం పేరు గారికి, అలాగే వేదిక ముందున్న పెద్దలు ఛాంబర్ ఆఫ్ కామర్స్ టీం అందరికి కూడా, మరి అత్యంత ప్రొడ్యూస్ చేసిన మ్యాంగో ఎక్కువ అంటే సినిమాని శేఖర్ రావు గారికి ఈ మనం అందరం అభినందించాలట.
ఈయన కొంచెం జరిగే కొంచెం వాళ్ళకు నేను ఇటు వస్తే వాళ్ళు పడతాను.
ఎందుకంటే is the largest largest producer mangoes in our Telangana.
సో అందరికీ, అలాగే సీనియర్ కాంగ్రెస్ నాయకులకు, డివిజన్ అధ్యక్షులు ఇంతియాజ్ రా పైకి రా, ఇంతియాజ్ పైకి రా. అలాగే రైతులకు అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. చాలా సంతోషం ఈరోజు మీతో ఈ విధంగా కలవడం. వరంగల్కు ఎంతో తలమానికంగా ఉన్న మన పెద్ద మార్కెట్, అందులో ఈ ఫ్రూట్ మార్కెట్ కూడా ఉండడం చాలా సంతోషం. ఇక్కడ వచ్చినాక సమస్యలను రవీందర్ రెడ్డి గారు వివరించారు నాకు కూడా. అలాగే మేడం సీనియర్ సీతక్క, సారీ మా సురేఖక్కకు అంతా తెలుసు ఇక్కడ అవగాహన, ఎందుకంటే వారు సీనియర్ నాయకులు కాబట్టి ఇక్కడ అన్ని బాధలు, వారి యొక్క బాధలు అన్ని తెలుసు. అలాగే ఈ యొక్క మార్కెట్ను అన్ని విధాలు అంటే అన్ని మన గ్రెయిన్ మార్కెట్ను అన్ని మార్కెట్ల పైన ఆధారపడి జీవిస్తున్న చాలా పెద్ద కుటుంబాలు ఉన్నాయి కానీ మన ఫోర్టీన్ డివిజన్లు ఉన్నాయి. నేను అత్యంత శ్రద్ధ అంటే ఫోర్టీన్ డివిజన్ పైన ఎక్కువ కాన్సన్ట్రేట్ చేస్తున్నా. వారికి అన్ని విధాల నిధులు ఇవ్వడంలో వెనకాడతలేను. చాలా వెనుకబడి ఉన్న ఈ ఫోర్టీన్ డివిజన్ ఏనుమాములను అన్ని కాలనీలు ఉన్నాయి. Indiramma colony phase one, phase two, phase three, ఇంకా వివిధ కాలనీలు ఉన్నాయి. అందరికి కూడా ఏ సమస్యలు వచ్చినా కూడా ముందుకు వస్తున్నారు. ఎందుకంటే ఈ మార్కెట్ మీదనే డిపెండ్ అయి ఉన్నారు అక్క వీళ్ళందరూ కూడా. ఎక్కువ మిర్చి ఒలవడం, తర్వాత వివిధ పనులు కాంట, అలాగే ఈ మన ఎవరైతే ఈ ఇక్కడికి వస్తారా రారా సో వారికి అందరు కూడా ఈ మార్కెట్ మీద డిపెండ్ అయి ఉన్నారు. ఏసియాలో పెద్ద బిగ్గెస్ట్ మార్కెట్ మనది. సో మనం చాలా గర్వపడాలి. అంతే ఎక్కువగా డెవలప్ అయిందంటే కాంగ్రెస్ టైంలో ఇది ఎక్కువ డెవలప్ అయింది ఈ యొక్క మార్కెట్. బహుశా గత పది సంవత్సరాల నుండి కూడా దీన్ని ఎవరు పట్టించుకునే నాదు లేదని రవీందర్ రెడ్డి గారు కూడా చెప్పిండ్రు ఒకసారి ఛాంబర్ ఆఫ్ కామర్స్ లో కూర్చున్నప్పుడు. తప్పనిసరిగా దీని దృష్టి సారిస్తాం. అక్క నేను ఇద్దరం కలిసి దీనికి నిధులు తేవడానికి తప్పనిసరిగా ముందుకుంటాం. అలాగే ఈ మార్కెట్కు కావాల్సిన ఇన్ఫ్రాస్ట్రక్చర్ను ఇప్పుడే అడిగాను, పది ఎకరాలలో ఉంది అక్క ఈ market, fruit market. Particular mango మనది వాళ్ళు చెప్తున్నారు, తెలంగాణలో కాదు మన ఎంటైర్ ఆంధ్రప్రదేశ్లో మనకి చాలా టేస్టీ ఫ్రూట్స్ అట మన మన మ్యాంగోస్, అలాగే పచ్చడికాయలు కానీ ఏదైనా కూడా. సో ఇవి ఎక్కడెక్కడికో ఎక్స్పోర్ట్ అవుతుంది కాబట్టి వివిధ స్టేట్స్ నుండి కూడా ఎక్స్పోర్టర్స్ వస్తారని చెప్తున్నారు. సో సంతోషం ఇది విన్నాక. ఇంతకుముందు ఇది మిల్స్ కాలనీ పోలీస్ స్టేషన్ ఉండే, తర్వాత ఇంతజార్గంజ్కి వచ్చింది, తర్వాత then it was separated from Enumamula market. ఇప్పుడు పోలీస్ స్టేషన్ వచ్చింది, సంతోషం, దాని కింద ఉంది. అప్పుడు ఇంతగా పెద్దగా లేకుండేది, చాలా అడవి అంటే అడవి ప్రాంతంగా ఉండేది, ఇప్పుడు చూస్తుంటే చాలా డెవలప్మెంట్ అయిపోతుంది అక్క. స్పీడ్గా గ్రోత్ ఉన్నది మనకు ఇది. సో దీనిపైన శ్రద్ధ పెట్టి తప్పనిసరిగా మార్కెట్ యార్డ్ దానికి కావాల్సిన వసతులన్నీ ఏర్పాటు చేస్తాం. మీరు నాకు ఈవినింగే ఇవ్వండి, దీన్ని డిపి తయారు చేసి నేను గౌరవ ముఖ్యమంత్రి గారి దగ్గరికి అక్క ద్వారా వెళ్ళి తప్పనిసరిగా ఈ మార్కెట్, ఫ్రూట్ మార్కెట్ కావాల్సిన ఇన్ఫ్రాస్ట్రక్చర్ తేవడానికి సిద్ధంగా ఉన్నా. ముందుగా దీనిపైన ఛాంబర్ ఆఫ్ కామర్స్ రవీందర్ రెడ్డి గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను. ఏషియాలో బిగ్గెస్ట్ మార్కెట్ కాబట్టి దీనికి అన్ని అనుమతులు తీసుకొని మంత్రి తుమ్మల గారితో ప్రత్యేకంగా చర్చించి దీనిపైన తప్పనిసరిగా ఒక మంచి వాతావరణం క్రియేట్ చేసి ఇక్కడ వచ్చే వెండర్స్, ఫ్రూట్ మార్కెట్ వెండర్స్ కానివ్వండి, పర్చేస్ కానీ, ట్రేడర్స్ కానీ, అన్ని అందరికి కూడా అన్ని ఫెసిలిటీస్ ఏర్పాటు చేసే విధంగా ముందుకెళ్తాం. అలాగే ఏదైతే వివిధ ఫ్రూట్స్ వస్తున్నాయి ఇక్కడికి, చాలా సంతోషం. ఇక్కడ వచ్చినాకనే తెలిసింది ఇన్ని మనకి ఇంత పెద్ద ఏరియా ఉండడం, తర్వాత అన్ని ఫ్రూట్స్ దానిమ్మ, పైనాపిల్, సపోటా, ద్రాక్ష, కివి, డ్రాగన్ అండ్ ఇతర స్టేట్స్ నుండి ఆపిల్స్ రావడం చాలా సంతోషం. తప్పనిసరిగా దీన్ని ముందుకు తీసుకెళ్తాం. అక్కగా అక్కగారి ద్వారా, సురేఖమ్మ గారి ద్వారా మేము ముందుకెళ్ళి ఈ యొక్క ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ చేసి ఇది కూడా ఫ్రూట్ మార్కెట్ కూడా మ్యాంగో ఫ్రూట్ మార్కెట్ కాబట్టి ముందుగా అక్క చేతుల మీదకి వెళ్ళి ఎక్కువ పండించిన శేఖర్, అడ్వకేట్ శేఖర్ రావును సన్మానించండి. నాకు ఒక శాల్తో సన్మానించవలసిందో కోరుతున్నా. రా శేఖర్ రావు, రండి రండి. ఇప్పుడు గౌరవనీయులు.